Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్ కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్ లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్ లో కూడా ఆయన స్టోరీస్ ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్ గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్ లో మెసేజ్ చేయండి. ఇది పూర్తిగా శ్రీధర్ గారి ఛానల్ అండి. కేవలం ఆయన స్టోరీస్ మాత్రమే ఇందులో ఉంటాయి. కానీ కొంతమంది పేర్లు మార్చి ఆయన పర్మిషన్ తీసుకోకుండానే స్టోరీస్ ని వాళ్ళ ఛానల్స్ లో అప్లోడ్ చేసుకుంటున్నారు. అది చాలా క్రైమ్ అవుతుంది. శ్రీధర్ గారు ఆయన అస్సలు యాక్సెప్ట్ చేయరండి అలా. కాబట్టి మీరు అలా ఎక్కడైనా చూసినట్లయితే నాకు మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి ఈ రాధ కృష్ణార్పణం నూట అరవై మూడవ భాగం. అంత ఉదయాన్నే సంజయ్ని తన బాల్కనీ ఎదురుగా చూసిన శ్రావణి షాక్తో బిగుసుకుపోయింది. ఇతనేంటి ఇంత పొద్దున్నే మా ఇంటి ముందున్నాడు? హాస్పిటల్లో కూడా ఇతని బిహేవియర్ సరిగ్గా లేదు. ఇప్పుడేమో డైరెక్ట్గా ఇంటికే వచ్చేశాడు. నివాస్ చూశాడంటే ఖచ్చితంగా గొడవవుతుంది. అసలు ఈ డాక్టర్ సంగతి ఏంటో తేల్చాలి అనుకుంటూ ఫాస్ట్గా అతనికి దగ్గరికి వెళ్ళబోయేది కాస్త ఇంత పొద్దున్నే బయటికి వెళ్తే చూసే వాళ్ళకి బాగోదని కోపంగా అతని వైపు ఒకసారి చూసి విసురుగా డోర్ క్లోజ్ చేసుకుంది శ్రావణి. అరగంట తర్వాత సంజయ్ని తిట్టుకుంటూ ఇంకా లేవని నివాస్ మీద చిరాకు పడుతూ అతనింకా అక్కడే ఉన్నాడా వెళ్ళిపోయాడా అని డౌట్గా చూస్తూ డోర్ ఓపెన్ చేసి చూసింది. ఇంకా అతను అక్కడే ఉండడంతో నవ్వుతూ ఇంకా అక్కడే ఉన్న సంజయ్ని చూడగానే కోపం కట్టలు తెంచుకుంటే ఏం చేయలేక డోర్ని గట్టిగా క్లోజ్ చేసేసింది శ్రావణి. తనని చూసి నవ్వుకుని, పొద్దున్నే నీ ముఖం చూశాను రాధిక, ఇక ఈ రోజంతా నాకు మంచే జరుగుతుంది అనుకుంటూనే ఇంకా అక్కడ ఉండడం కరెక్ట్ కాదని కార్ స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోయాడు సంజయ్. ఇంత పొద్దున్నే ఎక్కడికి వెళ్ళావు సంజు? నువ్వు జిమ్కి వెళ్ళినా ఇక్కడే కదా ఉంటావు, కానీ కార్ తీసుకుని ఎక్కడికి వెళ్ళావు, అది కూడా ఇంత పొద్దున్నే? ఈరోజు జిమ్కి వెళ్ళాలని లేదు, జస్ట్ అలా సరదాగా పార్క్లో వాక్ చేద్దామని వెళ్ళాను. పార్క్ పక్కనే కదా, దానికోసం కారెందుకు? కొంచెం పీస్ ఆఫ్ మైండ్ కోసం దూరంగా వెళ్ళానులే. మరి పీస్ ఆఫ్ మైండ్ దొరికిందా? నవ్వుతూ చాలా దొరికింది. ఆ ప్లేస్ చాలా ప్రెజెంట్గా ఉంది. ఉదయాన్నే ఉదయిస్తున్న సూర్యకిరణాలను చూస్తుంటే ఇంకా హాయిగా ఉందని చెప్పి వెళ్ళిపోయాడు సంజయ్. ఏంటిది, ఎప్పుడూ లేనిది జిమ్ వదిలేసి వాకింగ్కి వెళ్ళాడా? అది కూడా ఇంత పొద్దున్నే? పోనీలే, ఎలాగైతేనేం వాడు మునుపట్ల మారితే అంతే చాలు అనుకుని సంజయ్ కోసం సరయు వేడివేడిగా కాఫీ ప్రిఫర్ చేసుకుని తీసుకెళ్లగానే ఉదయాన్నే రాధికని చూసిన తన్మయత్వంతో ప్రశాంతంగా కళ్ళు మూసుకున్నాడు సంజయ్.
ఎన్నో రోజుల తర్వాత అతని ముఖంలో మాయమైన చిరునవ్వు తిరిగి కనిపిస్తుంటే తెలియకుండానే సరయు కళ్లల్లో సన్నటి చడిచేరగా చేతిలో ఉన్న ట్రేని పక్కన పెట్టి నెమ్మదిగా అతడి పక్కన కూర్చొని అతని నుదుటి మీద ప్రేమగా నిమిరింది. ఆమె చేతి స్పర్శకి ఉలిక్కిపడి లేచిన సంజయ్, నువ్వా? నువ్వేంటిక్కడా? నీకు కాఫీ ఇద్దామని వచ్చాను. ఈరోజెందుకు నీ ముఖంలో ఎన్ని రోజులుగా మాయమైన ప్రశాంతంగా కనిపిస్తుంటే చాలా సంతోషంగా ఉందిరా అంటూనే అతని భుజం మీద చేయి వేయబోతే, పిచ్చివాడిలా మారడానికి నేనేమైనా ప్రేమను ఓడిపోయానా? లేదంటే బాధ్యతల్ని వదిలేసి పక్కకి తప్పుకున్నానా? నా గురించి ఇంత దిగులు పడాల్సిన అవసరం లేదని నీకు మొదటి నుండి చెప్తూనే ఉన్నాను కదా సరు. చెప్పావులే, కానీ ఉన్నట్టుండి నీలో ఇంత చేంజ్ ఏంటి అని డౌటుగా అడిగింది సరయు. పోగొట్టుకున్న దాని గురించి ఎంతకాలమని వెతకను, అందుకే దొరికిన దాంట్లో పోగొట్టుకున్న దాన్ని వెతికే ప్రయత్నం చేస్తున్నా అనగానే తన గురించే చెప్తున్నాడనుకున్న సరయు సంతోషంగా ఫీల్ అయి, thank you Sanju, thank you so much, ఇప్పటికైనా అర్థం చేసుకున్నావు అంటూ వెనుక నుండి అతన్ని హత్తుకుంది. ఆమె చేతుల్ని తీసేసి, నేను చెప్పింది నా వర్క్ గురించి, నీ గురించి కాదు అని చెప్పి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోతే, ఏంటి వీడు ఈరోజు చాలా కొత్తగా ప్రవర్తిస్తున్నాడు అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది సరయు. కాసేపటికి సంజయ్ అక్కడ లేకపోవడంతో అమ్మయ్యా వెళ్ళిపోయాడు, ఎందుకైనా మంచిది, ఇతనితో కాస్త జాగ్రత్తగా ఉండాలి అనుకుంది శ్రావణి. నివాస్, మార్కెట్కి వెళ్ళాలి, తొందరగా లేవండి. ఇప్పుడా? అదేంటి అలా అంటారు, నేను ఆల్రెడీ నిన్ననే చెప్పాను కదా. ఈ రోజుకి నాకు వర్క్ ఉంది శ్రావణి, ఈ ఒక్కసారికి పక్కనే ఉన్న మాల్లో తెచ్చుకొని అడ్జస్ట్ అయిపో. పక్కనే మార్కెట్ పెట్టుకుని మాల్లో తెచ్చుకోవడం ఏంటి నివాస్? నిజమే, కానీ ఈరోజు ఒక మీటింగ్కి కూడా అటెండ్ అవ్వాలి, ప్లీజ్ ఈ ఒక్కసారికి అడ్జస్ట్ అవ్వు అని నివాస్ రిక్వెస్టింగ్గా అంటుంటే, సరే ఈ రోజుకి నేను బాబుని తీసుకుని మార్కెట్కి వెళ్తాను, మీరు మీ పని చూసుకోండి అంది శ్రావణి. నిశాంత్ చెయ్యి పట్టుకుని నడిపించుకుంటూ పక్కనే ఉన్న మార్కెట్కి వెళ్లిన శ్రావణి ఫ్రెష్గా ఉన్న కూరగాయల షాప్ దగ్గర తనకి నచ్చిన కూరలన్నీ తీసుకుంటుంటే, హలో మేడం, ఏంటి కూరగాయలు కొంటున్నారా అంటూ చెవి దగ్గరగా వినిపించిన గొంతుకు ఉలిక్కిపడి వెనక్కి తిరిగింది శ్రావణి. అతి దగ్గరగా కనిపించిన సంజయ్ని చూసి, మీరా? నేనే సంజయ్ని, మర్చిపోయారా? మర్చిపోయేలా చేస్తున్నారా మీరు అని కోపంగా పళ్ళు బిగబట్టి చెప్తుంటే, ఓ thank you thank you, నన్ను బాగా గుర్తుపెట్టుకున్నందుకు. గుర్తుపట్టేలా చేస్తున్నారు అని విసుగ్గా చెప్పింది శ్రావణి. నేనేం చేశాను మేడం? పొద్దున్నే మా ఇంటి దగ్గర మీరేం చేస్తున్నారు? మీ ఇల్లా? ఎక్కడా? అబద్ధాలు చెప్పకండి సంజయ్, మీరు కావాలని మా ఇంటి దగ్గరికి వచ్చారు. వాంటెడ్గా మా బాల్కనీ ఎదురుగా నిలబడి మా ఇంటి వైపు చూస్తూ ఉన్నారు.
ఏంటి అక్కడ మీ ఇల్లుందా? కానీ కాదేమో ఆలోచించినట్టుగా ఫేస్ పెట్టి, ఓ అవును కదా, నేను మరో రూట్లో నుండి వచ్చాను. మీ అపార్ట్మెంట్ అదేనని నాకు తెలీదు. వాకింగ్కి వచ్చాను, వ్యూ బాగుంటే చూస్తుండిపోయాను. ఇప్పుడు గుర్తొచ్చింది, నిజమే మీ ఇల్లు అక్కడే అని నవ్వాపుకుంటూ చెప్తుంటే, ఎందుకు ఇలా నా వెంట పడుతున్నారు? పేరుకు పెద్ద డాక్టర్, ఇలా ఆడపిల్లల వెంట పడడం సభ్యత కాదని మీకు తెలీదా అని కోపంగా అడిగింది శ్రావణి. హలో మేడం, నేను ఆడపిల్లల వెంట పడ్డం ఏంటండి? నా క్యారెక్టర్ అది కాదు. నేను జస్ట్ మీరు కనిపిస్తే పలకరిద్దామని వచ్చాను అంతే. అలాగా, అయితే మీకు ఇక్కడేంటి పని? ఒక పేషెంట్ని చూడ్డానికి వచ్చాను, అనుకోకుండా మీరు కనిపించారు. ఓ కార్డియాలజిస్ట్ ఇంటికొచ్చి మరీ పేషెంట్స్ని చూస్తాడా? అఫ్కోర్స్, పేషెంట్ని కలవాల్సిన వాళ్ళైనప్పుడు తప్పదు కదా. మనసులో కావాలని నా వెంట తిరుగుతూ తేలిగ్గా అబద్ధాలు చెప్పేస్తున్నాడు అనుకుని, చూడండి, మీరు కదిలిన కథలు నమ్మేయడానికి నేనేం చిన్నపిల్లని కాను. నిన్నటి నుండి మీ ప్రవర్తన చూస్తున్నాను. పదే పదే నన్నే చూడ్డం, నేను ఎటు వెళ్తే అటు రావడం, హాస్పిటల్లో కూడా వాంటెడ్గా స్కానింగ్ రూమ్లో నాతోనే ఉండి ఏవేవో అడుగుతున్నారు. అంటే, అరే మీరనుకునే అమ్మాయి నేను కాదని చెప్తే నమ్మరేంటండి? ఇంకోసారి మా ఇంటి చుట్టుపక్కల కానీ నా వెనుక కానీ కనిపించారంటే మర్యాదగా ఉండదు, జాగ్రత్త అని బుట్ట తీసుకుని బాబు చెయ్యి పట్టుకుని లాక్కెళ్ళిపోతుంటే, హలో శ్రావణి గారు, ఒక్క నిమిషం ఆగండి అంటూ ఆమె వెనకే వెళ్ళి ఆమె ముందు నిలబడి వెనక్కి అడుగులేస్తూ, ఏంటండి మీరు ఏదేదో ఊహించుకుని ఇష్టానికి మాట్లాడుతున్నారు? బేసికల్గా నా క్యారెక్టర్ ఏంటో మీకు తెలీదా అనగానే, ఏంటి అంటూ ఆగిపోయింది శ్రావణి. అదే ఆడపిల్లల వెంట తిరిగే క్యారెక్టర్ కాదని చెప్తున్నానండి. మంచిది, అయితే ఇలా నా వెనక తిరగడం మానేయండి. మీ వెనక నేనెక్కడున్నాను? మీ ముందు కదా వస్తున్నాను అంటే ఒక్క క్షణం ఆగి నడుం మీద చెయ్యి పెట్టుకుని కోపంగా చూస్తూ, నా దగ్గర వేషాలు వేయకండి మిస్టర్ సంజయ్. డాక్టర్ అంటే ఒక రెస్పెక్టబుల్ ప్రొఫెషన్. ఇలా ఆడపిల్లల వెంట తిరుగుతూ ఆ ప్రొఫెషన్ వాల్యూ తగ్గించకండి. హలో మేడం, నేనేంటో నా సిన్సియారిటీ అంటే ఎవరినడిగినా చెప్తారు. ఏదో తెలిసిన వాళ్ళు కదా అని పలకరిస్తే ఇలా నా మీద నిందలు వేయడం కరెక్ట్ కాదు. అవునా, I'm sorry for that. కానీ ఇంకెప్పుడు ఇలా నా వెనక కానీ నా ముందు కానీ కనిపించకండి. I don't like that అని విసురుగా వెళ్ళిపోతుంటే, కానీ ఎందుకు పలకరించినంత మాత్రాన ఏమవుతుంది? ఓ అర్థమైందిలేండి, ఎక్కడ నాకు పడిపోయి నా వెనుక వచ్చేస్తారోనని భయం అనుకుంటా కదా. ఏయ్, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నీకు పడిపోవడానికి నేనేమైనా పెళ్లి కానమ్మాయినా? This is last warning for you. ఇంకోసారి ఇలా అడ్డదిడ్డంగా వాగావంటే ఈసారి మాటలతో కాదు చేతలతో చెప్పాల్సి ఉంటుంది. మైండ్ it అని కోపంగా వేలు చూపించి బాబుని తీసుకుని విసవిస నడుచుకుంటూ వెళ్ళిపోతుంటే, హలో శ్రావణి గారు, మీకు నాకు తెలిసిన అమ్మాయికి చాలా పోలికలున్నాయండి, తను కూడా ఇలానే కోపం ఎక్కువ అని గట్టిగా అరిచి చెప్తూ, అయితే వెళ్ళి ఆ అమ్మాయిని అడగండి, నన్ను కాదు అని అంతే గట్టిగా చెప్పి ఫాస్ట్గా అక్కడి నుండి వెళ్ళిపోయింది శ్రావణి.
వెళ్ళు వెళ్ళు, ఎంత దూరం వెళ్తావో నేను చూస్తాను అని నవ్వుకుని తను హాస్పిటల్కి స్టార్ట్ అయ్యాడు సంజయ్.